వచ్చిందా? అన్వికి వచ్చిందా? అందరికీ నమస్కారం. ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గంలో గంభీరావుపేట మండలంలో కేంద్ర ప్రభుత్వ నిధులతోని చేపట్టినటువంటి అభివృద్ధి పనులను ప్రారంభించడం జరిగింది. దానికోసం ఈరోజు గంభీరావుపేట రావడం జరిగింది. గతంలో ఈ మండల ప్రజలకు హామీ ఇచ్చిన విధంగా వాళ్ళ బర్నింగ్ ఇష్యూ, ప్రతిరోజు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలను గుర్తించి వాటిని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యొక్క నిధులతోని ఆ పనులను చేపట్టి ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా లింగన్నపేట నుంచి కోరుట్లపేట వరకు వయా మల్లారెడ్డిపేట మీదుగా 15 కోట్ల రూపాయలు విలువ చేసినటువంటి 15 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి రోడ్డు నిర్మాణాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు గంభీరావుపేట మల్లారెడ్డిపేట మీదుగా 8 కోట్ల 60 లక్షలతోని బ్రిడ్జ్ నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. గతంలో గంభీరావుపేట నుంచి మల్లారెడ్డిపేట రావాలంటే లింగన్నపేట తిరిగి వచ్చేటువంటి అవకాశం ఉండే. అక్కడ కూడా చాలా సందర్భాల్లో ఇబ్బంది పడ్డారు ప్రజలు. దాన్ని గుర్తించిన తర్వాతనే ఇక్కడ ప్రజల యొక్క కోరిక మేరకు ఇవాళ PMGSY కింద 8 కోట్ల 60 లక్షలతోని ఈరోజు బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టడం జరిగింది. దాదాపు 23-24 కోట్ల రూపాయలతోని ఈరోజు ఈ మండలంలో అభివృద్ధి కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వ నిధులతోని చేపట్టడం జరిగింది. రోడ్ ఏమో CRF central road funds, ఇదేమో PMGSY. ఈ రెండు నిధులను కూడా ఈ మండలానికి కేటాయించడం జరిగింది. గతంలో కూడా సిరిసిల్ల నియోజకవర్గానికి కేంద్ర ప్రభుత్వము అనేక నిధులు ఇచ్చింది. కానీ చాలా మంది కూడా వాళ్ళ నిధులు చెప్పుకునే ప్రయత్నం చేశారు. ప్రారంభోత్సవాలు కూడా వాళ్ళే చేసేటోళ్ళు, కనీసం మోడీ గారి పేరు ఇక్కడ చెప్పేటోళ్ళు కాదు. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి వచ్చే నిధులను కూడా కేంద్ర ప్రభుత్వానికి, కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం ఎప్పుడు సహకరిస్తున్నది, ఇంకా సహకరించడానికి సిద్ధంగా ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి రాజకీయాలు ముఖ్యం కాదు, ఈ దేశ అభివృద్ధి ముఖ్యం. ఈ దేశంలో అంతర్భాగమైనటువంటి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కూడా ముఖ్యమే.
కానీ దురదృష్టవశాత్తు ఇక్కడ రాజకీయ వైషమ్యాలతోని, రాజకీయ విమర్శలతోని గత ప్రభుత్వం ఏ విధంగా కేంద్ర ప్రభుత్వానికి దూరమై తెలంగాణ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిందో, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా కేంద్రం మీద, ప్రధానమంత్రి మీద ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తూ, లేనిపోని విమర్శలు చేస్తూ రాజకీయ వైషమ్యాలు సృష్టించి అభివృద్ధిని జరగకుండా చూసే ప్రయత్నం సాక్షాత్తు రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే చేస్తా ఉన్నది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజకీయాలు పక్కబెట్టి వాళ్ళని నమ్మి గెలిపించిన ప్రజలకు, నమ్మి ఓట్లేసిన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేయాలి ఏ ప్రభుత్వమైనా కూడా. కానీ పేరు ప్రఖ్యాతుల కోసము, రాజకీయాల కోసం తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసే విధంగా తెలంగాణలో అభివృద్ధి జరగకుండా మొండి పట్టుకుపోయి షో పాలిటిక్స్ చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. నేను మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విజ్ఞప్తి చేసినాను, దయచేసి విమర్శలకు పోకండి, పగలు పట్టింపులకు అవకాశం ఇవ్వకండి, మంచి ఆలోచనతోని కేంద్ర ప్రభుత్వంతో ఒక సానుకూల వాతావరణాన్ని ఏర్పరచుకునే ప్రయత్నం చేయండి. కేంద్రం సహకరించడానికి సిద్ధంగా ఉంది. గత రాష్ట్ర ప్రభుత్వం, గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరగకుండా ఏ విధంగా అడ్డుకున్నదో మీరు ఆ పందాన్ని కొనసాగించకండి. ఇట్లా విజ్ఞప్తి చేస్తే ఫస్ట్ స్టార్టింగ్ లో నెల రెండు నెలలు మంచిగా ఉన్నారు, బుద్ధిమంతులకు ఉన్నారు. ఈ నెల రెండు నెలల తర్వాత స్టార్ట్ చేసిన లొల్లి. ఒక ప్రధానమంత్రి స్థాయిని చూడకుండా కూడా ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తారు మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇది మంచి పద్ధతి కాదు. కేంద్రం సహకరించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీరు కూడా దానికి సిద్ధమే రావాలి. గతంలో జరిగిన పొరపాట్లను, గతంలో జరిగిన ఇబ్బందులను ఒక్కసారి మీరు దాని మీద పరిశీలించుకొని ఒక సమీక్ష నిర్వహించుకొని కేంద్ర ప్రభుత్వంతో మొండి పట్టుకుపోయి గొడవలకు పోయేటువంటి విమర్శలకు అతి విమర్శలు చేసే ప్రయత్నం చేయకుండా, విమర్శలు చేయాల్సిందే, రాజకీయ విమర్శలు ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వం అప్పుడు విమర్శలు చేయాల్సిందే. కానీ మితిమీరి విమర్శలు చేసి పార్టీల మధ్య తీసుకొస్తే ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరిగేటువంటి ప్రమాదం ఉంది. మాకు రాజకీయాలు ముఖ్యం కాదు, మాకు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. మళ్ళీ చెప్తున్నాను. అందుకే నరేంద్ర మోడీ గారి మీద విశ్వాసంతో, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని నమ్మి, నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి అభివృద్ధి మంత్రాన్ని విశ్వసించి మహారాష్ట్రలో మహారాష్ట్ర ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వానికి ఇలా పట్టం కట్టారు. కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తే ఇప్పటికీ గ్యారెంటీ లేని పరిస్థితి. 220 సీట్లకు పైగా ఇలా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి గెలుచుకోబోతున్నది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మహారాష్ట్ర పోయి చెప్పని అబద్ధం లేదు. ఇక కర్ణాటక ముఖ్యమంత్రి అయి చెప్పని అబద్ధం లేదు, హిమాచల్ ముఖ్యమంత్రి అయి చెప్పని అబద్ధం లేదు. హిమాచల్లో 10 గ్యారంటీలు, కర్ణాటకలో పాంచ్ న్యాయం వేయరు, తెలంగాణలో 6 గ్యారంటీలను వేయరు. ఇక్కడ పైసలు తీసుకుపోయి అక్కడ యాడ్లు ఇచ్చారు. సిరిసిల్ల నియోజకవర్గానికి పైసలు ఇవ్వమంటే పైసలు లేవు, కానీ పోయి అక్కడ యాడ్లు ఇచ్చారు. తెలంగాణ పైసలు తీసుకుపోయి అక్కడ యాడ్లు. గతంలో కేసీఆర్ ఏం చేసిండు, తెలంగాణ పైసలు పంజాబ్ లో చెక్కులు ఇచ్చిండు రైతులకు. ఇక్కడ రైతులను ఒక్కొక్క రూపాయి ఇయ్యలే, పోయి రైతు ఒక పంజాబ్ రైతులకు ఇచ్చేసిండు. ఫస్ట్ చెల్లని చెక్కులు ఇచ్చిండు, మళ్ళీ ఏం చేసిండు, మళ్ళీ ఇప్పుడు ఏమైనా తెలియదు అవి. ఆయన కూడా దేశవ్యాప్తంగా యాడ్లు ఇచ్చిండు పైసలు తీసుకుపోయి. ఉన్న పైసలు వాళ్ళ సొంత ప్రచారానికి పెడుతున్నారు తప్ప దాన్ని ప్రజా సంక్షేమానికి మాత్రం ఉపయోగించే ప్రయత్నం చేస్తలేరు. అవి కూడా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ ఓటమికి ప్రధాన కారణం హిమాచల్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు వైఫల్యం చెందడమే, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడమే మహారాష్ట్రలో ఐఎన్డీఏ కూటమి ఓటమికి ప్రధాన కారణము. వీళ్ళు 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పన్నారు, కానీ ప్రజలు నమ్మలే, ప్రజలు వాస్తవాలు తెలుసుకున్నారు. నేను వేనా, కిషన్ రెడ్డి గారు వేరు, మాతో పాటు చాలా మంది నాయకులు వచ్చినారు, ప్రచారం చేసినాం. ఆ రోజు చెప్పినా మేము ఎట్టి బస్సులో ఇక్కడ ప్రజలు చాలా సీరియస్ ఉన్నారు, నరేంద్ర మోడీ గారి మీద విశ్వాసంతో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ పేరు చెప్తున్న చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మహారాష్ట్ర ప్రజలకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున, తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరపున ఓటర్ మహాశయులందరూ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు, నాయకులు కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. జార్ఖండ్ లో పోటాపోటీ నడుస్తున్నది, మహారాష్ట్రలో మాత్రం వారు వన్ సైడ్ లెక్కనే ఇలా భారతీయ జనతా పార్టీ కూటమి, ఎన్డీఏ కూటమి మొత్తం దూసుకోబోతున్నది. ఉత్తరప్రదేశ్ లో కూడా ఇలా భారతీయ జనతా పార్టీ అధిక స్థానాలు పార్లమెంట్, ఇలా అక్కడ కూడా ఇలా మేమే గెలుస్తున్నాం ఆడ కూడా బై ఎలక్షన్స్ లో. ఇది వాస్తవ పరిస్థితి. అందరు ధన్యవాదాలు.